శంకరపట్నం మండలం ముత్తారం గ్రామంలో ఘనంగా శ్రీ రేణుకాదేవి జమదగ్ని కళ్యాణ మహోత్సవం మరియు శ్రీ రేణుకాదేవి బోనాల జాతర. శంకరపట్నం మండలం ముత్తారం గ్రామంలో గౌడ కులస్తులు శ్రీ రేణుకాదేవి జమదగ్ని కళ్యాణ మహోత్సవం మరియు శ్రీ రేణుకాదేవి బోనాల జాతర పండుగను మంగళవారం ఘనంగా నిర్వహించారు. మహిళలు అమ్మవారికి కొత్త కుండలో నైవేద్యం తయారు చేసి సమర్పించారు. గ్రామంలోని మహిళలు తలపై బోనాలను పెట్టుకుని పురవీధుల గుండా డప్పు చప్పుల మధ్య శివసత్తులు పూనకాలు నృత్యాలు చేస్తూ ఊరేగింపుగా అమ్మవారి దైవ సన్నిధిని చేరుకొని అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి బోనాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. తమ కుటుంబాలు క్షేమంగా ఉండాలని, పిల్ల పాప గొడ్డు గోడ పాడి పంటలతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని, వర్షాలు విస్తారంగా కురిసి రైతన్నలు ఆనందంగా ఉండాలని కోరుతూ చల్లంగా దీవించమ్మా అంటూ శ్రీ రేణుకాదేవి తల్లిని వేడుకుంటూ బోనం కుండలు నెత్తిన ఎత్తుకుని శ్రీ రేణుకాదేవి గుడి వద్దకు మంగళవారం రాత్రి భక్తులు భక్తి శ్రద్ధలతో బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షుడు బొంగోని రవీందర్ గౌడ్, ఉపాధ్యక్షులు సుద్దాల రఘు గౌడ్, డైరెక్టర్లు గట్టు రాజేష్ కుమార్ గౌడ్, బొంగోని రాజేంద్ర ప్రసాద్ గౌడ్, పంజాల లక్ష్మణ్ గౌడ్, కొమిరే తిరుపతి గౌడ్, మార్క చందు గౌడ్, సుద్దాల ప్రభాకర్ గౌడ్, ఆరే అనిల్ గౌడ్, గ్రామ పెద్దలు, గ్రామ సీనియర్ నాయకులు, మహిళలు, యువతి యువకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జగజ్జనని జగన్మాత భవాని భక్త చింతామణ బ్రహ్మ శాంభవి. అమ్మవారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి పల్లె పరమేశ్వరి రేణుకా ఎల్లమ్మ అవతారం ఎట్లా ఉన్నదంటారా? శివునికి చిన్న బిడ్డ శివునెల్లి మాత, గౌతుని కొడలు గంభీరవాణి, గౌలాడి బిడ్డ గణసారి ఎల్లమ్మ, మట్టేడు మావురాల రేణుకా ఎల్లమ్మ ఎట్లా బయలుతున్నదంటారా? కత్తులు ఉన్నారు సాయి తొట్ల మరయ్యాడుదామా సెల్లె పాడుదామా. బండారి ఎల్లమ్మ ఎగసి ముఖరావే ఎల్లమ్మ. బండారి ఎల్లమ్మ పైసి ముఖరావే ఎల్లమ్మ. పారిల్లలు ఎల్లమ్మ వరసెత్తుల వద్దన ఎల్లమ్మ. అమ్మవారు బయలెల్లంగా వరి అభిషేకం బయలెల్లంగా.
DJ Sai in the mix.
కుడి పాదం లేపంగా వరే కుంకుమ బండారి రాలంగా. అరే ఎడమ పాదం లేపంగా మరి ఏనో బండారి రాలంగా. అరే అగ్గి మీద గుగ్గిలము ఆ పొగలు ఏగ జిమ్మంగా.
DJ Sai Kamareddy, Kamareddy.
అరే నాగువముల పట్టినదా తల్లి నడి కట్లు కట్టినదా. అరే చెరు పోతుల పట్టినదా తల్లి జడలు వచ్చినదా. అరే మన్ను తిన్న పాముల బట్టి మట్టెలు తల్లి చుట్టినదా. అరే కట్టింది కలియప్ప సీరలు తల్లి అందాల రైకలు కొట్టినదా. కాళ్ళకు గజ్జలు గట్టంగా వరే కాటా డప్పులు ఏగంగా. అరే అర్తీకికలు పెట్టిన తల్లి అవతారమే మీద ఎత్తినదా.
DJ Sai Kamareddy, Kamareddy.
అరే తీరు బొమ్మలను ఎల్లమ్మ వరే తీరొక్క తలకాలు దిద్దంగా. బారు బొమ్మలను ఎల్లమ్మ వరే బంగారు పట్టును దిద్దంగా. అరే అటంత సక్కన ఎల్లమ్మ నీ పాటంత సక్కన ఎల్లమ్మ. అరే ఆడుకోనత్తవ ఎల్లమ్మ నువ్వు పాడుకోనత్తవ ఎల్లమ్మ. తల్లి ఎడుక మక్కుల తల్లివి నీవే వేడంగా రావే ఎల్లమ్మ. నీ బండారితో నీ బాధలు తీర్చగా రావే మల్లెల ఎల్లమ్మ.
DJ Sai in the mix.
DJ Sai Kamareddy, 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 Kamareddy.
శరణమాదేవి రాణి రావమ్మో ఎల్లు నిన్ను కొలిసేటి అల్లా ఎగాదే, నిన్ను కొలిసేటి అల్లా ఓ ఎల్లు నువ్వు ఎల్ల కొద్ది దిగి రావే. నీకు పచ్చని పందిర్లే ఓ ఎల్లు నీకు నిత్యతో రుణాలు కదే. నువ్వు బంగారు లందకాడా ఓ ఎల్లు నువ్వు బాసంతలాడ దిగిరావే.
ఎల్లు ఎల్లు ఎల్లమ్మ ఎల్లి సూడు మాయమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మల్యాల ఎల్లమ్మ.
పుట్టే తల్లి పుట్టల్లా పెరిగే గవల పెట్టల్లా శివునికి చిన్న బిడ్డవే అమ్మవారు ఎల్లమ్మ, రావే రావే ఎల్లమ్మో తల్లి రేణుకెల్లమ్మ.
ఎల్లు ఎల్లు ఎల్లి సూడు రావే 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 తల్లి, ఎల్లు ఎల్లు ఎల్లమ్మ ఎల్లి సూడు మాయమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మల్యాల ఎల్లమ్మ. అరే తెల్ల తెల్లవారంగా పల్లె మురిసి అడంగా, మట్టి కుండల బోనమే భక్తితో నియండంగా, బొట్లు పెట్టి బారిలలు గట్టి బోనం చెయ్యంగా.
బైండ్ల రాజులు బారాతిచ్చి ముత్యాల బొట్టు పెట్టంగా, చీకికలు పెట్టి శివ సత్తులే ఆడంగా, వ్యాపారులు చేతావట్టి ఆటలాడుకోవమ్మా.
ఎల్లు ఎల్లు ఎల్లి చూడు రావే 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 తల్లి, ఎల్లు ఎల్లు ఎల్లమ్మ ఎల్లి చూడు మాయమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మల్యాల ఎల్లమ్మ.
పంచైదు గిరుల మీద పావనివే ఎల్లమ్మ, పట్టు వరసి పండుగ నీకు చేస్తున్నామే రావమ్మ, పట్టు పీతాంబరాలు పాలకాయలు నీకమ్మ.
గౌడన్నలు గడ ఎత్తి గంతులేసి అడంగా గడప గడప పావనమై తిరిగినావే ఎల్లమ్మ, ఘనముగా నిన్ను గొల్దుమే జోగురాల ఎల్లమ్మ.
జోగు జోగు జోగుల తల్లి గడప గడప జోగులు నీకే. ఎల్లు ఎల్లు ఎల్లమ్మ ఎల్లి సూడు మాయమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మల్యాల ఎల్లమ్మ. అరే ఏడంత్రాల బోనం ఎత్తి ఎల్లినామె ఎల్లమ్మ, గావు పిల్లలు గడపు కుండలు మట్టా గొడుపుల ఎల్లమ్మ, మచ్చాలేని మాకపోదు జడదవడదు మాయమ్మ.
గిలమ్మై సాచి పొగలు గుమాగుమాలాడంగా డప్పు తరువుల నడుమ జెండికలే మోగంగా లంకలకెళ్ళి దుంకి రావే మా ఊరాల ఎల్లమ్మ.
ధన ధన జమిడి కళ ఎల్లు ఎల్లు ఎల్లి సుడు ఎల్లు ఎల్లు ఎల్లమ్మ ఎల్లి సూడు మాయమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మల్యాల ఎల్లమ్మ. అమ్మా నీ అవతారం ఆది శక్తి రూపమే, సల్లని సుపుల మాయమ్మ మమ్మెలగరావే ఎల్లమ్మ, కళ్ళు సాకళ్ళు పోసి శాంతి చేద్దు మాయమ్మ.
పిల్లా జల్లలు సల్లగా ఉంటే మా ఊరాల ఎల్లమ్మ, మరవక నిన్ను గొద్దుమే తల్లి రేణుకెల్లమ్మ, చల్లని చూపుల మాయమ్మ మమ్మెలగరావే ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లు ఎల్లి సూడు రావే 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 తల్లి, ఎల్లు ఎల్లు ఎల్లమ్మ ఎల్లి సూడు మాయమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మల్యాల ఎల్లమ్మ.
హలో నమస్తే, నేను మీ లల్లారి సింగర్ మహేష్ గౌడ్ని. 2021 ఫిబ్రవరి 16 నుండి 24 వరకు జరిగే శ్రీ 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 మల్యాల రేణుక ఎల్లమ్మ జమదగ్ని కళ్యాణ మహోత్సవానికి స్వాగతం సుస్వాగతం. ఈ 9 రోజులు ఘనంగా జరిగే శ్రీ మల్యాల రేణుక ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవానికి అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లైరే లల్లైరే ఎల్లమ్మ పాట అందరినీ ఉర్రు తొలగించింది. ఈ పాట కూడా అందరినీ ఆడించి పాడించి ఉర్రు తొలగిస్తుందని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కింద ఒక గంట ఉంటుంది, ఆ గంట కొడితే మల్యాల ఎల్లమ్మ గుళ్ళే గంట కొట్టినట్టే.
గల్లున్న గల్లున్న మైరాలో కోయిలాలో నిది గజల్ల సవాడి మైరాలో కోయిలాల, గజల్ల సవాడి మైరాలో కోయిలాల, నిది ఘనమైన పూజల్లే మైరాలో కోయిలాల. గల్లున్న గల్లున్న ఎల్లమ్మ గజల్ల సవాడి, గజల్ల సవాడి, అరే ఘనమైన పూజల్లే. గల్లున్న గల్లున్న మైరాలో కోయిలాల, నిది గజల్ల సవాడి మైరాలో కోయిలాల. హే పుల్ల సపుల్ల మైరాలో కోయిలాల, నీకు బోనాలు ఎత్తంగ మైరాలో కోయిలాల, వ్యాపారిల్లలు బట్టి మైరాలో కోయిలాల, నువ్వు ఆటలు ఆడవే మైరాలో కోయిలాల. దప్పుల్ల సపుల్ల అమ్మ బోనాలు ఎత్తంగా అమ్మ, అరే వ్యాపారిల్లలు బట్టి అమ్మ, అరే ఆటలు ఆడవే. గల్లున్న గల్లున్న మైరాలో కోయిలాల, నిది గజల్ల సవాడి మైరాలో కోయిలాల. అరసేత బండారి మైరాలో కోయిలాలో, ఎగ సిమ్ముకొని రావే మైరాలో కోయిలాల, ఈరాగోలా బట్టి మైరాలో కోయిలాలో, నువ్వు ఈ రంగమాడవే మైరాలో కోయిలాల. అరసేత బండారి ఎగ సిమ్ముకొని రావే ఈ రాగోలా బట్టి ఈ రంగమాడవే. గల్లున్న గల్లున్న మైరాలో కోయిలాల, నిది గజ్జల్ల సవాడి మైరాలో కోయిలాల. యాపాకు చీరలు మైరాలో కోయిలాల, నివి అద్దాల రైకెలు మైరాలో కోయిలాల, నెత్తిల కిరీటాలు మైరాలో కోయిలాల, అవి నెలవంక సుక్కలు మైరాలో కోయిలాల, యాపాకు సీరెలు అద్దాల రైకెలు నెత్తి మీది కిరీటాలు అవే నెలవంక సుక్కలు. గల్లున్న గల్లున్న మైరాలో కోయిలాలో, నిధి గజల్ల సవాడి మైరాలో కోయిలాల. నాగు వముల వట్టి మైరాలో కోయిలాల, నడి కట్టేమో కట్టింది మైరాలో కోయిలాల, చేరు పొదుల వట్టె మైరాలో కోయిలాల, మరి జడలే కట్టింది మైరాలో కోయిలాల. నాగు వముల వట్టే అమ్మ నడికట్టు కట్టింది అమ్మ, చేరు పోతుల వట్టే అమ్మ అరే జడ కొప్పులేసింది. కల్లున్న గల్లున్న మైరాలో కోయిలాల, నిధి గజల్ల సవాడి మైరాలో కోయిలాల. బంగారు పలకల్ల మైరాలో కోయిలాల, నువ్వు బసంత మాడవే మైరాలో కోయిలాల, భక్తుల మురళిని మైరాలో కోయిలాల, నువ్వు కాపాడవే తల్లి మైరాలో కోయిలాల. బంగారు పలకల్ల ఆ బసంత మాడవే ఆ భక్తుల మురళిని కాపాడవే తల్లి. గల్లున్న గల్లున్న మైరాలో కోయిలాలో, నిధి గజల్ల సవాడి మైరాలో కోయిలాల, గజల్ల సవాడి మైరాలో కోయిలాల, నిధి ఘనమైన పూజలే మైరాలో మావురాల. జగజ్జనని జగను మాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. ఆదిశక్తి అమ్మవారు ఆధారము జాలక 66 అవతారాలు ఎత్తినది అమ్మవారు రేణుకా. ఓ మల్యాల ఎల్లమ్మ తల్లి, మము సల్లంగా పాడవే రేణుకా.
ఏ లైలే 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 మౌరల ఎల్లమ్మ లైలే లైలే. ఏ మా కాళి ఎల్లమ్మ లైలే లైలే మా ఊరి ఎల్లమ్మ లైలే లైలే. లైలే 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 మౌరల ఎల్లమ్మ లైలే లైలే.
లైలే
ఏ శివుని చిన్న బిడ్డ ఎల్లమ్మో ఎల్లమ్మ, శివశక్తి మాతవ ఎల్లమ్మో ఎల్లమ్మ.
చిన్న బిడ్డ ఎల్లమ్మో ఎల్లమ్మ, శివశక్తి మాతవే ఎల్లమ్మో ఎల్లమ్మ.
అరే గౌతుని గోడల ఎల్లమ్మో ఎల్లమ్మ, గౌలాడి బిడ్డ ఎల్లమ్మో ఎల్లమ్మ.
గౌతుని కోడల ఎల్లమ్మో ఎల్లమ్మ, గౌలాడి బిడ్డ ఎల్లమ్మో ఎల్లమ్మ.
శివుని చిన్న బిడ్డ ఏ సింగల్లి మాతాడా, అరే గౌతుని కోడలు, అరే గౌలాడి బిడ్డ. ఏ లైరే లై లైలే లైలే మౌరల ఎల్లమ్మ లైలే లైలే.
లైలే
అరే గడపకుండా నీకు తెచ్చినమమ్మ తెచ్చినమమ్మ, గౌ పిల్లలు నీకు ఇచ్చినమమ్మ ఇచ్చినమమ్మ.
గడపకుండా నీకు తెచ్చినమమ్మ తెచ్చినమమ్మ, గావు పిల్లలు నీకు ఇచ్చినమమ్మ ఇచ్చినమమ్మ.
బయలరాజుల కొలుపులు నీకు కొలుపులు నీకు, ఒడిబియ్యం నీకు పోసినమమ్మ పోసినమమ్మ.
రాజుల కొలుకులు నీకు కొలుకులు నీకు, ఓడి బియ్యం నీకు పోసినమమ్మ పోసినమమ్మ.
గడువుగుండ నీకు ఆ గౌ పిల్లలు నీకు, అరే బయలరాజుల అరే ఓడి బియ్యం నీకు. ఏ లైరే లై లైలే లైరే మౌరాల ఎల్లమ్మ లైలే లైలే. ఏ జోడుబోన నీకు ఎల్లమ్మో ఎల్లమ్మ, జోగెత్తులాటలే ఎల్లమ్మో ఎల్లమ్మ.
బోనం నీకు ఎల్లమ్మో ఎల్లమ్మ, జోగెత్తులాటలే ఎల్లమ్మో ఎల్లమ్మ.
ఏ గడ పౌడమెత్తి ఎల్లమ్మో ఎల్లమ్మ, గౌడల సింధుల ఎల్లమ్మో ఎల్లమ్మ.
గడపానమెతి ఎల్లమ్మో ఎల్లమ్మ, గొర్రెల సింధుల ఎల్లమ్మో ఎల్లమ్మ.
జోడు బొర్రు నీకు జోగెత్తులాటలే.
ఎల్లమ్మ. ఎల్లమ్మ.
అరే గౌడ పౌడమెత్తి అరే గౌడల సింధులే.
ఎల్లమ్మ. ఎల్లమ్మ.
ఏ లైరే లల్లాయి లల్లాయిరే లల్లాయిలే, మౌరల ఎల్లమ్మ లల్లాయిలే లల్లాయిలే.
లైరే లల్లై లల్లైరే లల్లైరే, మారుల ఎల్లమ్మ లల్లైరే లల్లైరే.
ఏ తాడు ఎక్కంగా తాడు దిగంగా ఎల్లవ తల్లి, సల్లంగ మమ్ము కాపాడే తల్లి ఎల్లవ తల్లి.
తాడు ఎక్కంగా తాడు దిగంగా ఎల్లమ్మ తల్లి, సల్లంగా మమ్ము కాపాడే తల్లి ఎల్లమ్మ తల్లి.
ఆ కొలిసిన వారికి కొంగు బంగారమై కొంగు బంగారమై, అడిగిన వారికి అండగుండమ్మ అండగుండమ్మ.
కొలిసిన వారికి కొంగు బంగారమే కొంగు బంగారమే, అడిగిన వారికి అండగుండమ్మ అండగుండమ్మ.
తాడు ఎక్కంగా అరే తాడు దిగంగా అరే సల్లంగ మమ్ములా అరే కాపాడు మా తల్లి.
ఎల్లమ్మ తల్లి. ఎల్లమ్మ తల్లి. కాపాడు తల్లి. ఎల్లమ్మ తల్లి.
లైరే లల్లాయి లల్లాయిలే లల్లాయిలే, మౌరల ఎల్లమ్మ లల్లాయిలే లల్లాయిలే.
లైరే లల్లై లల్లైరే లల్లైరే, మారుల ఎల్లమ్మ లల్లైరే లల్లైరే.
లైరే లల్లాయి లల్లాయిలే లల్లాయిలే, మల్యాల ఎల్లమ్మ లల్లాయిలే లల్లాయిలే, మల్యాల ఎల్లమ్మ లల్లాయిలే లల్లాయిలే, సల్లంగ మమ్ము కాపాడవే ఎల్లమ్మ తల్లి. అందరికీ నమస్కారం. నేను మీ లల్లాయిరే సింగర్ మహేష్ గౌడ్. నేను పాడినట్టి లైరే లల్లాయిరే ఎల్లమ్మ పాటను మీరు ఇంతగానం ఆదరించినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు నేను కొత్తగా ఛానల్ పెట్టిన లల్లాయిరే మ్యూజిక్, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తారని, నాకు మీ అందరి ఆశీర్వాదం ఇస్తారని కోరుకుంటూ మీ లల్లాయిరే singer Mahesh Goud. Please subscribe, like and share Lallare music.
ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రామమ్మ. అదర్రే తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రామమ్మ. బాయిలున్నా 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 బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత.
బాయిలున్నా బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత.
గుట్ట మీద బట్టలు పెట్టి చుట్టూ తిరగాలే దేవత, పబ్బది పట్టాలే దేవత.
గుట్ట మీద బట్టలు పెట్టి చుట్టూ తిరగాలే దేవత, పబ్బది పట్టాలే దేవత.
యాప కొమ్మలు ఊపుకుంటూ ధూపం వేయాలే దేవత, దీపం పెట్టాలే దేవత. గోలుకొండ ఎల్లమ్మ, జుబ్లీ హిల్స్ పెద్దమ్మ, బల్కంపేట మాయమ్మ, గండిపేట మైసమ్మ.
తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రామమ్మ.
అగ్గో అగ్గో డప్పు మీద డప్పు మీద డప్పు మీద దరువులేసి దండం పెట్టాలే దేవత, దండిగా మొక్కాలే దేవత.
డప్పు మీద దరువులేసి దండం పెట్టాలే దేవత, దండిగా మొక్కాలే దేవత.
శాఖబోసి మేకా పోతుల జడతలు పట్టాలే దేవత, జమిడిగా మోగాలే దేవత.
శాఖబోసి మేకా పోతుల జడతలు పట్టాలే దేవత, జమిడిగా.